జగన్ పాలనలో ప్రజలే కాక ఆ పార్టీ వారే విసుగు చెందారని మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు విమర్శించారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రాబోయే రోజులలో వైసీపీకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదని, జనసేన టీడీపీ కూటమి విజయం తథ్యమని బోండా ఉమా వ్యాఖ్యానించారు.
గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాశనం అయిపోయినటువంటి పేద వర్గాలకి మరి ఈరోజు మద్దతుగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ నిరుపేదలకి అండగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో, సెంట్రల్ నియోజకవర్గ స్థాయిలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ అందరి జీవితాల్లో మెరుగైనటువంటి విధానాన్ని తీసుకొస్తాను, మీ అందరికీ మేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడో, 5 సంవత్సరాల పరిపాలన పూర్తవుతున్న ఈ సందర్భంలో అందరూ కూడా నిజం తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతికి, జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థతకి ఈ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల జీవితాలు కుదేలైపోయినాయి. ఒక్క అభివృద్ధి పథకం లేదు, ఒక సంక్షేమ పథకం సరిగ్గా అమలు చేయట్లా, అన్నింటిలో కూడా అవినీతి, పెచ్చుమీరిన అవినీతిని ఇవాళ ప్రజలు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. చివరికి వైసీపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన ఎమ్మెల్యేలందరూ తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో ఈరోజు 62వ డివిజన్లో వైఎస్ఆర్ పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు 2006 నుంచి చేస్తున్నటువంటి ట్రస్టు అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాస్ రెడ్డి, అలాగే నాగేశ్వరరావు, అట్లాగే మరి పండు కానీ మరి మోహన్ కానీ అందరూ వాళ్ళ